నమస్తే, welcome to NCN news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సంక్షేమం అభివృద్ధి బాటలో 100 రోజుల పాలన. రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా Jyothi colony, NTR colony, Subbarajupeta, Theerugudem గ్రామంలో మంత్రి కందుల దుర్గేష్ పర్యటించి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఈ సందర్భంగా ఆయన 100 రోజుల కూటమి ప్రభుత్వ పాలనను ఇంటింటికి వెళ్లి ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లను గోడకు అతికించి గత ప్రభుత్వానికి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి మధ్య వ్యత్యాసాన్ని ప్రజలకు వివరించారు. 100 రోజుల ప్రభుత్వ ప్రగతిని తెలియజేసే కరపత్రాలు పంపిణీ చేస్తూ కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ఉందని మంత్రి వివరించారు. తమ ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ సంక్షేమాన్ని అందిస్తూ ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటుందని, దానికి అనుగుణంగానే తామంతా కృషి చేస్తూ ఉన్నామని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, municipal commissioner Krishnaveni, Nidadavolu Janasena అధ్యక్షులు Ranga Ramesh, బీజేపీ పట్టణ అధ్యక్షులు నీలం రామారావు, టీడీపీ పట్టణ సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, జనసేన జిల్లా సంయుక్త కార్యదర్శి పాల వీరస్వామి మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
హెయిర్ హెయిర్ వెళ్ళు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్. మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం. అందువల్ల మీరందరూ మీ మనసులోంచి ఇది మంచి ప్రభుత్వం అని నమ్మాలి. ఇది మీరు అనుభవిస్తున్నారు కాబట్టి మీకే అన్ని కార్డు కాబట్టి ఇది మీ ఇంటి దగ్గర తగిలించుకోండి, అంటించండి. ఇది మంచి ప్రభుత్వం.
ఒకసారి
మీకు సంతోషమేనా ఈ ప్రభుత్వం మీద?
ఒకసారి అలా చూడండి అన్నా, రమేష్ అన్న.
అలా 5 సంవత్సరాలు చెప్పండి అందరికీ. ఏమ్మా స్టిక్కర్ ఇది అక్కడ. ఓకేనా? ఓకే సార్.
ఓకేనా?
అమ్మా, మీ ఇంటి వాళ్ళు కూడా రండి, ఇలా రండి. రామ్మా, రామ్మా. 15 రోజుల్లో మీకు చేయిస్తాను.
ఒకసారి అన్న మీరు మామూలుగా ఏంటి చేస్తున్నారు?
మా తొందరలో అవన్నీ కూడా జరుగుతాయి. ఏదైతే మనం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు ఉన్నాయో అవన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. ఆ ప్రభుత్వానికి ఏమో 2000 3000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. ఈ ప్రభుత్వం పెన్షన్ అంటే మీరు తీసుకోవట్లేదు కానీ తీసుకున్న వాళ్ళ గురించి చెప్తున్నాను. మనం వెంటనే వచ్చే 15 రోజులు అవి కూడా వచ్చేస్తాయి. మొత్తం పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 చొప్పున పడతాయి. అది తల్లికి వందనం. ఇప్పుడు అమ్మఒడి కాదు, అది తల్లికి వందనం. అంటే మీకు వందనం అన్నమాట. తప్పకుండా చేద్దాం.
లాగులు తీరా.
ఓకేనా?
ఒకసారి
అవకాశాలు కల్పించాలని కోరి ప్రార్థిస్తున్నాను. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అమ్మ అందరూ లైన్లో ఉండాలి. 100 రూపాయలు విరాళంగా అందజేశారు.
ఇది ఫ్రేము సార్, కొంచెం కొంచెం
ప్లేట్ అత్తయ్య, అత్తయ్య ప్లేట్ తీ. మరి మన మంచి ప్రభుత్వమేనా? సంతోషమేనా? ఓకే,
ఎంతమంది ఎమ్మెల్యే చేసినా నీళ్ళు వెళ్తలేదు. మాకు నీళ్ళు ఇల్లు చేయాలండి.
అదే చెప్పారు కమిషనర్ గారు.
నీళ్ళు ఇల్లా కొట్టండి మాకు.
మన కొత్తగా వచ్చిన కమిషనర్ గారు చూడండి ఆవిడని. మన కొత్తగా వచ్చిన కమిషనర్ గారు
నమస్తే ఇంటి పట్టా క్యాన్సల్ కూడా మాకు ఇప్పించాలి. మాకు బాబు చంద్రబాబు గారు ఇంటి పట్టా క్యాన్సల్ కూడా ఇవ్వలేదండి మాకు.
ఎందుకు ఇవ్వలేదు మీకు?
మాకు తుఫాన్ వచ్చింది కదండి, 16 ఏళ్ళు లోన్ వచ్చింది కదండి. 16 ఏళ్ళు లోన్ వచ్చింది కదండి. 16 ఏళ్ళు లోన్ వస్తే అప్పుడు కట్టించుకుంటారని అడిగారు. బ్యాంక్కి వెళ్తే వాళ్ళు అంటారమ్మా కట్టుకుంటారు అన్నారు. కాగితాలు అడిగితే ముందని చెప్తారు, వచ్చారు. కాగితాలు అడిగారు ఆయన చూద్దాం ఉన్నారు, ఆయన వల్ల మీరు ఏంటంటే.
ఇక్కడ మూడో రోజు ప్రజలందరి ఆకాంక్షల మేరకు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజుల సమయంలో 100 కార్యక్రమాలని అద్భుతంగా అమలు చేసినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ ఆశీస్సులు అందజేస్తున్నటువంటి పైన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఇప్పటికే అనేక సంక్షేమ కార్యక్రమాలని, అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. గడిచిన 5 సంవత్సరాల కాలంలో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయినటువంటి నేపథ్యంలో తిరిగి అభివృద్ధిని పట్టాలెక్కించడానికి వీలుగా అనేక కార్యక్రమాలను చేపట్టడం, అదేవిధంగా సంక్షేమాన్ని సైతం మర్చిపోకుండా ఏదైతే ఎన్నికల సమయంలో ప్రకటించినటువంటి పెన్షన్ని 3000 నుంచి 4000కు పెంచుతాం అనేటువంటి మాట చెప్పారో అది అధికారంలోకి వచ్చినటువంటి 15 రోజుల్లోనే 3000ని 4000 చేయటం, అదేవిధంగా బకాయి ఉన్నటువంటి 3000ని కలిపి 7000 రూపాయలు జూలై నెలలో ఇవ్వటం, ఆ తర్వాత నెల నుంచి 4000 ఇవ్వటం, ఇది ఒక సాహసోపేతమైనటువంటి కార్యక్రమం. దాంతోపాటు పూర్తిగా మంచానికే అంటిపెట్టుకుని ఉన్నటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఎకాఎకి 15,000 రూపాయలు, 5,000 రూపాయలు ఉన్నటువంటి వారి పెన్షన్ని 15,000 రూపాయలకి పెంచడం, అదేవిధంగా కొంత తక్కువ పర్సంటేజ్ ఉన్నటువంటి దివ్యాంగులకి 3,000 నుంచి 6,000 ఇవ్వటం. ఇలా చూసుకుంటే ఆర్థికంగా పెద్ద పెనుభారం ఉన్నప్పటికీ కూడా, గత ప్రభుత్వం ఖజానాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయినప్పటికీ కూడా దాన్ని పూర్తిగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని ప్రజలకి సంక్షేమం అందించడమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దాంతోపాటు నిరుద్యోగులు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి, మెగా డిఎస్సిని రమారమి 16,000 పైచీలకు ఉద్యోగాలను కల్పించే విధంగా ఇవాళ మెగా డిఎస్సిని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రైతులు ఎవరైతే ఆ రోజున రైతు భరోసా కేంద్రాలకి తమ ధాన్యాన్ని అమ్ముకున్నారో ఆ డబ్బుని ఆ ప్రభుత్వం అందించాల్సి ఉండగా వాళ్ళు ఎగ్గొట్టి వెళ్ళిపోతే ఆ 1600 కోట్ల రూపాయల బకాయిలను కూడా ఈ ప్రభుత్వం తీర్చింది. ఇలా చూసుకుంటూ వెళితే ఈ 3 నెలల కాలంలోనే డైనమిక్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు పేదల కంట కన్నీరు తుడవాల్సినటువంటి అవశ్యం మన రాజకీయాల నాయకులకు ఉందనేటువంటి మాట నమ్మినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఒక సంక్షేమం, అభివృద్ధి సమపాళలో రంగరించినటువంటి ప్రభుత్వాన్ని అందించేటువంటి ప్రక్రియలో భాగంగా ఇవాళ 100 రోజులు పూర్తి చేసుకున్నాం. ఈ 100 రోజుల కార్యక్రమంలో ప్రజలందరి మొహాల్లో కూడా చిరునవ్వులు వెల్లి విరుస్తున్నాయి. రాబోయే రోజుల్లో చాలా పనులు చేయాల్సి ఉంది. ముఖ్యంగా రోడ్ల విషయం కానీ, డ్రైన్ల విషయం కానీ, ఇలాంటి అంశాల మీద మన దగ్గర ప్రస్తుతానికి ఏ రకమైన నిధులు లేకపోయినప్పటికీ కూడా ఏదో రకంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా వాటిని అమలు చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. ఈ 100 రోజులు అద్భుతమైనటువంటి పరిపాలనతో శ్రీకారం చుట్టి రాబోయే రోజుల్లో ఏవైతే మౌలిక సదుపాయాలు ప్రజలకు అందించాలో ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా తప్పనిసరిగా అమలు చేయడానికి వీలుగా కృషి చేస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో మేము ప్రజలందరి మధ్యకి తిరిగి రాష్ట్రంలో ప్రతి చోట కూడా ఈ 100 రోజుల ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని, మంచి ప్రభుత్వం అని ప్రజలందరి నోటంట వినపడుతున్నటువంటి మాటనే వారి యొక్క ఆమోదంతో వారి ఇంటి ముందు ఈ స్టిక్కర్ అంటించడం కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ గతంలో లాగా బలవంతంగా అంటించడం కాదు, ప్రజలు నిజంగా ఆ రకమైన సంతృప్తి పొందుతున్నారు అంటే వారి ఇంటి ముందు ఈ స్టిక్కర్ అందించడం జరుగుతుంది, అంటించడం జరుగుతుంది. ఈ రకమైన కార్యక్రమం ద్వారా ఇవాళ ప్రారంభించాం. 7 రోజుల పాటు జరిగేటువంటి ఈ కార్యక్రమంలో నేను పర్యాటకానికి సంబంధించిన ఇతరత్ర కార్యక్రమాల్లో ఉండటం వల్ల నిన్న మొన్న ఆ కార్యక్రమాన్ని చేపట్టలేదు. ఈ రోజు నుంచి వరుసగా నియోజకవర్గంలో 5 రోజుల పాటు ఈ కార్యక్రమాలను నిర్వహించి అన్ని ప్రాంతాల్లోనూ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని విషయాలను తెలుసుకుని రాబోయే రోజుల్లో నియోజకవర్గాన్ని అద్భుతంగా రూపొందించడానికి ఏ రకమైన కార్యక్రమం చేపట్టగలమో ప్రయత్నం చేస్తామనేటువంటి మాటను తెలియజేస్తూ, మరో ముఖ్యమైనటువంటి అంశం, ఇవాళ మనందరి కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డు విషయంలో కూడా చాలా అపచారం జరిగిందనేటువంటి మాట సర్వత్రా వినపడతా ఉంది. ఇది ఖచ్చితంగా నిజమే అనేటువంటి మాట కూడా టెస్ట్ చేసినటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాట, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు తిరుమల తిరుపతి దేవస్థానం వారు చెప్పింది కూడా అంత చీప్ నెయ్యి దొరకడం అనేది కష్టం, ఖచ్చితంగా ఇందులో కొంత కల్తీ జరిగిందనేటువంటి మాట వినపడుతోంది. దాంతోపాటు సింహాచలంలో కూడా ఆ రకమైనటువంటి నాణ్యతా లోపంతో ఉన్నటువంటి లడ్డూలు ఇచ్చారనేటువంటి మాట వినపడుతోంది. ఇలా చూసుకున్నప్పుడు, ఇలాంటి అపచారం జరిగినప్పుడు దీన్ని మనందరం ఖండించాలి. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా దీన్ని ఖండించాలి. ఏ మతం యొక్క నమ్మకాలనైనా విశ్వాసాలనైనా మనం అందరం కూడా గౌరవించాలి. అది ముస్లిం మతం అయినా, లేకపోతే మన క్రిస్టియన్స్ అయినా, లేకపోతే హిందువులైనా అందరినీ గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎక్కడైనా ఇలాంటి అపచారాలు జరిగితే ముక్త కండతో మనం ఖండించాల్సిన అవసరం ఉంది. అందుకే ఇవాళ నుంచి 11 రోజుల పాటు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష అనేటువంటి దీక్షను చేపట్టారు. ఆయన ఏ విధంగా అయితే అపచారం జరిగిందో ఆ అపచారం నుంచి మమ్మల్ని రక్షించు భగవంతుడా అని భగవంతుడిని కోరుకుంటూ, ఎవరు చేసినా తప్పు, ఇది మానవులందరికీ సంబంధించింది కనుక మానవులందరి తరఫున కూడా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరఫున కూడా మాకు ప్రాయశ్చిత్తం చేసుకునే విధంగా మమ్మల్ని రక్షించండి భగవంతుడా అనేటువంటి మాటతోటి ఆయన 11 రోజుల పాటు ఇవాళ నుంచి ప్రారంభించారు. ఆయన దీన్ని ప్రజలందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో ఏ మత విశ్వాసానికైనా కూడా గండి కొట్టేటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వం చేసినా కూడా ప్రజలు నిలబెట్టి అడగాల్సినటువంటి బాధ్యత వారందరి మీద ఉందనేటువంటి విషయాన్ని మనం గుర్తెరిగి ఆ రకంగా సర్వమత సామరస్యంతో వెళ్ళేలాగా, అన్ని మతాలు ఒకటే అనేటువంటి భావంతో వెళ్ళేలాగా, అన్ని మతాలని అందరూ గౌరవించుకునే విధంగా మనం అందరూ ఉండాలనేటువంటి మాటను తెలియజేస్తూ, రాబోయే 5 సంవత్సరాల పాటు ఖచ్చితంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాళలో రంగరించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం దీక్షతో ఉందనేటువంటి మాటను కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Okay sir.
ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఉచిత గ్యాస్ పంపిణీ, సంవత్సరానికి 3 సిలిండర్లు పేద మహిళలకు ఇవ్వాలనేటువంటి తలంపు ఏదైతే ముఖ్యమంత్రి గారు చేశారో అది రేపు దీపావళి నుంచి ప్రారంభిస్తున్నాం. దీపావళి నుంచి మొట్టమొదటి సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి 3 సిలిండర్లు ఇచ్చే కార్యక్రమానికి దీపావళి నుంచి శ్రీకారం చుట్టడం జరుగుతుంది.